మన హిందూ సనాతన సంప్రదాయంలో ఆకాశంలో ప్రకాశించే 9 గ్రహాలను నవగ్రహాలు అని పిలుస్తారు. ఇవి మనిషి జీవన గమనాన్ని ప్రభావితం చేస్తాయని నమ్మకం. సూర్యుడు అన్ని గ్రహాలలో ప్రధానుడు. ఆయన కాంతి లేకపోతే జీవం ఉండదు. సత్యం, శక్తి, ఆరోగ్యం సూర్యుని ప్రసాదమే. చంద్రుడు మన మనసు, భావాలు, శాంతిని సూచిస్తాడు. ఆయన కాంతి చల్లదనం, ప్రశాంతతని ఇస్తుంది. కుజుడు ధైర్యం, శౌర్యం, యుద్ధ కళల అధిపతి. ఆయన శక్తి శత్రువులను జయించే బలాన్ని ఇస్తుంది. బుధుడు జ్ఞానం, వాక్చాతుర్యం, వ్యాపార విజయానికి కారకుడు. బృహస్పతి దేవతల గురువు. ఆయన దయ, విద్య, ధర్మానికి సూచకుడు. శుక్రుడు అసురుల గురువు. ఆయన కళ, సౌందర్యం, సుఖ సంపదల దేవుడు. శని కఠిన గ్రహం, కర్మఫలదాత. శ్రమ, సహనం, న్యాయం ఆయన ప్రసాదం. రాహు ఒక ఛాయాగ్రహం. ఆయన గ్రహణానికి కారణం. రాహు శక్తి పరీక్షలు, భ్రమలు తెస్తుంది. కేతు ఆధ్యాత్మిక జ్ఞానానికి కారకుడు. ఆయన విముక్తి, మోక్షం ఇస్తాడు. ఈ 9 గ్రహాలు మన జీవనాన్ని ప్రభావితం చేస్తాయి. కానీ భక్తి, ధర్మం, సద్గుణాలతో జీవిస్తే గ్రహ దోషాలు తొలగి శ్రేయస్సు లభిస్తుంది.